Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక వంటకం చేసుకోబోతున్నాం. అదేంటంటే కట్టె పొంగలి ఆరు పప్పు పొంగలు రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మనం చూసేద్దాం. ఫస్ట్ మనం ఒక బౌల్లో పెసరపప్పు బియ్యం నానబెట్టుకోవాలి. నేనైతే 1.5 కప్పు పెసరపప్పు వేసాను, 1.5 కప్పు బియ్యం వేసాను. మీరైతే క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇవి నీట్గా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఎందుకంటే పెసరపప్పు బాగా ఉడకాలంటే ఎంత బాగా నానితే అంత బాగా ఉడుకుతాయి. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉడకబెట్టేసి నెక్స్ట్ నేనైతే కుక్కర్లో చేసేస్తున్నాను. మీరైతే నార్మల్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఆ నానబెట్టిన పెసరపప్పు బియ్యాన్ని అందులో వేసేసుకోవాలి. వేసుకొని నేను 1.5 కప్పు 1.5 కప్పు 3 కప్స్ అయినాయి కదా, ఒక కప్పుకి 4 కప్స్ వాటర్ తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు 12 కప్స్ వాటర్ వేస్తున్నాను. మీరు ఎన్ని కప్స్ తీసుకుంటే కప్పును బట్టి మెజర్మెంట్ వేసుకోవాలి. 12 కప్స్ వాటర్ వేసేసాక ఇందులో మనం సాల్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేయాలి. నేనైతే 2 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. మీరైతే తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేయండి. హాఫ్ టీ స్పూన్తో 4 టైమ్స్ వేసాను నేను, అందుకని 2 టేబుల్ స్పూన్స్ అయ్యాయి. నెక్స్ట్ మిరియాలు ఒక 4-5 మిరియాలు, దాల్చిన చెక్క కొంచెం వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. మీకు కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇంక మూత పెట్టేసి కుక్కర్ విజిల్ ఒక 4 విజిల్స్ వచ్చాయంటే రైస్ మనకు బాగా ఉడికిపోద్ది, పెసరపప్పు రైసు. దాన్ని మనం కింద దింపేసాక కొంచెం సేపు మ్యాష్ చేయాలి. ఎందుకంటే నువ్వు ఎంత ఉడకబెట్టినా ఈ పెసరపప్పు అనేది అలా కనిపిస్తుంది కాబట్టి మనం మ్యాష్ చేయాలి గంటతో. అలా మ్యాషర్ ఉంటే మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే గంటతో ఊరకలా ఒక 2-3 టైమ్స్ మ్యాష్ చేశాను. అది ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. మనం ఇందులోకి తాలింపు పెట్టుకోవాలి. అంటే గీ వేసుకొని మనం చేసుకోబోయే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం మనం 2-3 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ అంత ఎక్కువ వేసుకుంటే ఈ పొంగల్ అంత టేస్ట్ వస్తుంది. ఆ నెయ్యి అంతా హీట్ అయ్యాక ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చిని మనం ముక్కలుగా కోసి వేసేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని అందులో వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, మళ్ళీ ఒక 4-5 మిరియాలు, ఒక ఎండుమిర్చిని కూడా మనం తుంచేసేసుకుంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా ఫ్రై అవుతుండగా మనం లో ఫ్లేమ్లో పెట్టాలి, బాగా ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోస్ అన్నీ డైలీ రీచ్ అవుతాయి. ఇది ఇలా వేగిపోయాక మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు రెడీ అయిపోయింది కాబట్టి మనకి ఈ తాలింపుని తీసుకొని ఇందాక మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పొంగల్లోకి యాడ్ చేయాలి. వేసేసి బాగా అంతా మిక్స్ చేసేయాలి. ఆ గీ అంతా పొంగలంతా కలిసేలాగా మిక్స్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, టిఫిన్స్ లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా, గుళ్ళో ప్రసాదానికి కూడా చాలా బాగుంటుంది. Thank you friends.